Hi friends, welcome to my channel. ఈరోజు అక్షయ పాత్ర గురించి అక్షయ తృతీయ రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఇంట్లో ఎలా ప్రతిష్ఠించుకోవాలి అనేది చెప్తాను. ఇంకా అక్షయ పాత్ర అంటే ఏమిటి, అక్షయ పాత్రని ఇంట్లో ఎలా ప్రతిష్ఠించుకోవాలి, అందులో ఉన్న వస్తువులను ఆ తర్వాత ఏం చేయాలి, ఇంకా ఈ అక్షయ పాత్ర పూర్తి వివరాలను ఈ వీడియోలో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూస్తే ఈ అక్షయ పాత్ర వివరాలు మొత్తం మీకు తెలిసిపోతాయి. ఈ అక్షయ పాత్రను ఎందుకు పెట్టుకుంటారంటే ధనధాన్యం కోసం, ఐశ్వర్యం కోసం. అక్షయం అంటే వృద్ధి చెందటం. మన జీవితంలో మనకు ఏది వృద్ధి చెందాలి అనుకుంటే అవి మనం ఇందులో వేసి మనం వృద్ధి చెందటానికి ఈ అక్షయ పాత్రను తయారు చేసుకొని ప్రతిష్ఠించుకుంటారు. మీరు ప్రతిష్ఠించుకోవాలి అనుకున్న ముందు రోజే మట్టి పాత్రను తెచ్చుకోవాలి. ఆ మట్టి కుండ బాగా పెద్దది కాకుండా మరీ చిన్నది కాకుండా ఒక బ్లౌజ్ పీస్ పట్టే విధంగా ఉండేటట్టు తెచ్చుకోవాలి. కుండను శుభ్రంగా కడిగి అలాగే ఒక గిన్నెలో జవ్వాది, కొంచెం పసుపు, ఇంకొక గిన్నెలో కుంకుమ వేసుకోవాలి. వీటిని నీళ్ళతో కాకుండా రోజ్ వాటర్తో కలుపుకుంటే ఇంకా సువాసన వెదజల్లుతుంది. రోజ్ వాటర్ పసుపు కలిపిన మిశ్రమాన్ని కుండకు ఎక్కడ గ్యాప్ లేకుండా పూసుకున్న తర్వాత కుంకుమ తీసుకొని శ్రీం అనే బీజాక్షరాన్ని రాసుకోవాలి. ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకునేది ఏంటంటే ఈ అక్షయ పాత్రని ఎప్పుడు కూడా క్లీన్ అనేది చేయకూడదు. మొదటిసారి మాత్రమే క్లీన్ చేసి పదార్థాలు అన్నీ వేసి పూజ గదిలో పెట్టుకోవాలి. వీలైతే బట్టతో తుడుచుకోవాలి కానీ వాటర్తో ఎప్పుడూ క్లీన్ చేయకూడదు. అది ఎందుకనేది కూడా వీడియోలో చెప్తాను. ఇలా శ్రీం అని రాసిన తర్వాత అన్ని వైపులా కూడా కుంకుమ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది అక్షయ పాత్ర అయిపోయింది. ఇందులో ఏమేమి వేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను. లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థాలన్నీ ఇందులో వేసుకోవాలి. అవి ఏంటంటే సువాసభరితమైన జవ్వాదిని, ఇంకా పసుపు కుంకుమ వేసుకున్నాను. ఇంకా లక్ష్మీదేవికి ఇష్టమైన బంగారం, చిన్న గాజులు ఉంటాయి కదా, ఇంకా వెండి నాణెం, లక్ష్మీదేవి గవ్వలు ఉంటాయి కదా అవి, తామర గింజలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేయాలనుకున్న వారు చిన్న క్లాత్లో వేసి కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఉన్నవి మాత్రం నేను వేసుకుంటున్నాను. పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత దొడ్డు ఉప్పు అనేది మాత్రమే వేసుకోవాలి. కుండలో సగం వేసుకున్న తర్వాత ఒక బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. అది కాటన్ కాకుండా పట్టుది తీసుకోండి. ఆ బ్లౌజ్ పీస్లో నేనైతే బంగారం, తామర గింజలు, గురువింద గింజలు వేసుకున్నాను.
తర్వాత మన సంపాదన ఐదు వందల నోట్లు కానీ, రెండు వందల నోట్లు కానీ, యాభై రూపాయల నోట్లు కానీ ఏవైనా సరే ఐదు బేసి సంఖ్యలో ఉండేటట్టు, అలాగే ఒక రూపాయి కాయను వేసి ఉంచాలి. కొద్దిగా అక్షింతలు వేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న అక్షయ పాత్రని మీరు దేవుడి గదిలో ప్రతి శుక్రవారం కానీ, అక్షయ తృతీయ రోజు కానీ, దీపావళి రోజు కానీ మీరు పూజ గదిలో లక్ష్మీదేవికి ఆగ్నేయంలో అక్షయ పాత్రని పెట్టుకోవాలి. ఈ అక్షయ పాత్రని నేల మీద పెట్టకూడదు. వెండి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ బియ్యం పిండితో తామర ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి పెట్టుకోవాలి. నేనైతే వెండి పాత్రను పెట్టుకున్నాను. ఈ అక్షయ పాత్రని దేవుడి గదిలో ఎన్ని రోజులు పెట్టాలి, ఏం చేయాలి అనేది ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్తాను. మొదట ఈ అక్షయ పాత్రని దేవుని గదిలో పెట్టిన తర్వాత ఒక నిద్ర అనేది జరగాలి. అంటే ఇరవై నాలుగు గంటలు అవ్వాలి. అయిన తర్వాత మీరు అక్షయ పాత్రని శుక్రవారం పెడితే ఆ మనీని మంగళవారం తీసుకోవాలి. వన్ రూపీ కాయిన్ మాత్రం ఎప్పుడు అలాగే ఉంచాలి. మీరు పెట్టిన డబ్బులు మాత్రమే తీసుకోవాలి. అలా తీసుకున్న మనీని మీ డబ్బులు దాచుకునే లాకర్లో పెట్టుకోవాలి, లేకపోతే మీ అకౌంట్లో కానీ వేసుకోవాలి. ఇలా ప్రతి శుక్రవారం డబ్బులు పెట్టాలి, ప్రతి మంగళవారం డబ్బులు తీసుకొని దానిని అకౌంట్లో వేసుకోవాలి. అలాగా మంగళవారం అనేది మారు కోరుతుంది అంటారు కదా, ప్రతి మంగళవారం మీ అకౌంట్లో డబ్బులు పడుతున్నట్లుగా మారు కోరుతున్నట్లు డబ్బులు అనేవి వృద్ధి చెందుతూ ఉంటాయి. ఇంట్లో ఆడవాళ్ళు దాచుకునే డబ్బులు కూడా సేమ్ ఇలాగే చేసుకోవచ్చు. ఇందులో ఉన్న ఉప్పుని ఏం చేయాలంటే ప్రతి నెలకు మార్చాల్సిన పని లేదు. మూడు నెలలకు ఒకసారి ఈ ఉప్పును మార్చాలి. ఒకవేళ ఉప్పు కరిగితే నెలకు ఒకసారి మార్చుకోవచ్చు. ఈ ఉప్పు ఎందుకు పెడతారంటే మన లక్ష్మీదేవి సముద్రంలోంచి వచ్చింది, అలాగే ఉప్పు కూడా సముద్రంలోంచి వస్తుంది. అందుకని ఈ ఉప్పుకి నెగటివ్ ఎనర్జీ లాక్కొని పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే శక్తి ఉంటుంది. కాబట్టి ఇందులో డబ్బులు పెట్టడం వల్ల మీ ధనానికి తగిలిన దిష్టి ఏదైనా ఉంటే దాన్ని ఉప్పు అంతా లాగేసుకుంటుంది. తర్వాత మీకు పాజిటివ్ ఎనర్జీని మీకు ఇస్తుంది. కాబట్టి మీకు ధనం అనేది పెరగడానికి ఛాన్స్ అనేది ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ మట్టి కుండని ఎప్పుడు తీయాలి అంటే తీయాల్సిన అవసరం ఏమీ లేదు. దేవుడి దగ్గర పెట్టుకుంటూ మూడు నెలలకు ఒకసారి ఉప్పును మార్చుకుంటూ ధనాన్ని ప్రతి శుక్రవారం వేస్తూ ప్రతి మంగళవారం తీస్తూ ఉండొచ్చు. లేదు మేము తీయాలి అని ఎప్పుడైనా అనిపిస్తే మాత్రం బుధవారం రోజు కానీ ఆదివారం రోజు కానీ తీయచ్చు. ఇందులో డబ్బులు మాత్రం ఎప్పుడు మొత్తం తీయొద్దు, ఒక కాయిన్ అయినా అందులో ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఒకానొక సమయంలో పాండవుల దగ్గరికి భోజనం ఎలా చే ఎందుకంటే ఒకానొక సమయంలో పాండవులందరికీ భోజనం ఎలా తయారు చేయాలో తెలియనప్పుడు శ్రీకృష్ణుడు అక్షయ పాత్రని ఇచ్చాడు. ఆ అక్షయ పాత్రలోంచి వచ్చిన ఎంతో భోజనం అనేది అందరికీ ఉపయోగపడింది. కానీ ఒకసారి ద్రౌపది వచ్చేసి అక్షయ పాత్రని పొరపాటుగా కడిగిస్తుంది. అలా కడగడంతో ఆ పాత్రలోంచి ద్రౌపదికి భోజనం అనేది రాదు. అప్పుడు కృష్ణుణ్ణి అడిగితే పొరపాటున చిన్న మెతుకైనా ఉందేమో చూడమని కృష్ణుడు అంటాడు. అప్పుడు ద్రౌపది వెతికినప్పుడు చిన్న మెతుకు కనబడుతుంది. ఆ చిన్న మెతుకుతోనే భోజనమంతా తన మాయతో తయారు చేస్తాడు శ్రీకృష్ణుడు. అలాగే మనం మొత్తం డబ్బులు లేకపోయినా ఒక కాయను ఉంచినా కూడా అది మన జీవితంలో ఆ చిన్న కాయనతోటే డబ్బు వృద్ధి చెందే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఆ పాత్రలో ఎటువంటి కాయిన్ లేకపోతే డబ్బు ఎటువంటి వృద్ధి చెందదని అంటారు. సంపద అనేది వృద్ధి చెందటానికి ఆ ఒక్క కాయిన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలో, దానికి పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు చూశారు కదా. మరో వీడియోతో మీ ముందుంటాను.